ఇంకో మాట ఈ ప్రభుత్వాన్ని ఈ నల్లగొండ సభ నుంచి నేను హెచ్చరిస్తా ఉన్నా ఇవాళ గోదావరికి ప్రధానమైన ఉపనదే ప్రణహిత నది ఇయాల కూడా ఐదు వేల క్యూసెక్లు నీళ్ళు వస్తూ ఉన్నాయి అవి ఎత్తిపోయాలి ఎల్ఎండి ఎంఎండి నింపాలి రైతులకు నీళ్ళు ఇవ్వాలి కానీ ఏం చేస్తాను మేడిగడ్డ పోతాము బూరు గడకు పోతాం బొందల గడ్డ పోతాం ఏ తోక మాట అది మెడిగాడ కాడ మీ బండారం బిడ్డ ఈ స్టేజ్ మీద కూర్చున్న నాయకులు మేము అవుతున్నామో ఈ అసెంబ్లీ అయిపోయిన తర్వాత మేము కూడా పోతాం మీ చరిత్ర మొత్తం ఎండగడతాం ఓ లంగాత పెట్టి పోయిన ప్రభుత్వాన్ని బదనం చేయాలి బట్టగాల్చి మీదేయాలని మేము మేడిగాడ పోతాం ఏం బిక్తో మెడిగాడకాడ పోయి ఎందుకు పోతున్నావు మెడిగడకు దమ్ముంటే నీళ్ళు ఎత్తిపోయి నీళ్ళు ఉన్నాయి కాపర్ డ్యామ్ పెట్టి కూడా నీళ్ళు ఎత్తిపోయచ్చు రైతుల ఈ కేసీఆర్ బదనాం చేయాలని ఒక దుష్టబుద్ధి పెట్టుకొని రైతుల పొలాలను కొడతారా ఇలా బంధు పెట్టిన మహిబాద్ కు నీళ్ళు వస్తలేవు డోర్ నగర్ కు నీళ్ళొత్తలేవు సూర్యాపేట తుంగతుడుకు మునిపొచ్చిన నీళ్ళు వస్తలేవు తగ్గిపోతున్నాయి ఇదా మీ రాజకీయం మీ చిల్లర రాజకీయం మీడిగడ్డగా ఉంటే అందులో రెండు వందల యాభై పిల్లలు ఉంటాయి రెండు వందల యాభై మూడు వందలు ఉంటాయి కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక ఆట బొమ్మ కాదు మూడు బ్యారేజీలు ఉంటాయి గోదావరి మీద రెండు వందల కిలోమీటర్ల టన్నెల్స్ ఉంటాయి పదిహేను వందల కిలోమీటర్ల కాలువ ఉంటుంది ఒక పంతొమ్మిది సబ్స్టేషన్లు ఉంటాయి ఒక ఇరవై రిజర్వాయర్లు ఉంటాయి ఇదంతా కాళేశ్వరం ప్రాజెక్ట్ కాదట ఒక రెండు మూడు పిల్లర్లు కుంగిపోయినాయి ఎన్నిసార్లు గుంగిపోలే నాగార్జున సార్లు గుంగిపోలేదా కడెం ప్రాజెక్టు గేట్లు కొట్టుకపోలేదా మొన్నటిదాకా మూసి ప్రాజెక్టు గేట్ చక్కగా ఉండేదా కొట్టుకపోలేదా ఏదైనా పోతే సదరాలు దాన్ని మంచిగా చేయాలి తొందర తొందరగా మంచిగా చేసి రైతులకు నీళ్ళు ఇవ్వాలి కానీ మేము మేడిగాడ్డ పోతాం బొందల గడ్డ పోతాం ఇదా రాజకీయమా ఇది తెలివా తెలివి అనిపించుకుంటుందా ఇవి కాదు కావాల్సింది రాష్ట్రానికి ప్రజలకు కావాల్సింది ఓ రోడ్డొచ్చు వాళ్ళకి గెలవచ్చు ఎవరికి శాశ్వతం కాదు మళ్ళా డబల్ స్పీడ్తో మేము అధికారంలోకి వస్తాం అప్పుడు మేం గిట్లే మాట్లాడన్నా ఈ పద్ధతి అనుసరించానా మిగులుతారా మీరు నశంలో కూడా ఈ అహంకారంతో దుర్మార్గమైన విధానంతో నదుల నీళ్ళ మీద నీకు అవగాహన లేదు నన్ను అడిగినట్టు నేను చెప్పు కదా అడిగే సంస్కారం ఉంటుద్దా తెలివి ఉంటుందా అన్నా ఏం దగ్గర అంటాను కేఆర్ఎం మీకు అప్పయ ఏం చేయాలి ఈ పొన్నాళ్ళ లక్ష్మయ్య గారు ఉన్నాడు హరీష్ రావు ఉన్నాడు నేనున్నా కడియం సిఏర్ ఉన్నాడు నీళ్ళ మీద పనిచేసిన వాళ్ళు ఉన్నారు ఎవరిని అడిగినా చెప్తుంటే కదా మీకు తెలివి లేకపోతే అప్పయ్యప్పుడు ఆగమవుడు బడ్జెట్ ఆఫీస్ తీర్మానం పెట్టుడు నేను ఒక్కడే మాట మీతో చెప్తున్నా దయచేసి నిన్న కూడా అని నాతో హైదరాబాద్లో సార్ అసెంబ్లీలో తీర్మానం అయిపోయింది కదా ఇంకా నల్గొండ చెలో నల్గొండ ఎందుకని అసెంబ్లీలో తీర్మానంతో అయిపోదు చెలో నల్గొండతో కూడా అయిపోదు దయచేసి ఎప్పటికప్పుడు కృష్ణానదిలో బ్రిజేష్ ట్రిబ్యునల్లో మన వాటా తేలే వరకు న్యాయమైన వాటా తేలే వరకు మన నీళ్ళ హక్కులు మనకు దక్కే వరకు ప్రతి సందర్భంలో ఈ ఐదు జిల్లాల ప్రజలు కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న ఐదు జిల్లాల ప్రజలు ఎప్పటికప్పుడు మనం పోరాడడానికి సిద్ధంగా ఉండాలి